modi ప్రధానిగా పదేళ్ళు విజయవంతంగా పూర్తయిన తర్వాత మూడోసారి కూడా అధికారంలోకి వచ్చి పదకొండవ ఏటా కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. ఆ రెండు టర్ముల కాలానికి ఈ మూడో టర్మ్ కాలానికి ప్రధానంగా వచ్చిన తేడా ఏంటి, మీరు గమనించిన విషయం ఏంటో ప్రేక్షకుల కోసం ఒకసారి చెప్పండి.
modi గారు మొదటిసారి ప్రధాని అయింది రెండు వేల పద్నాలుగు ఎన్నికలు.
అవును,
అప్పుడు బీజేపీకి వచ్చిన సీట్లు రెండు వందల ఎనభై రెండు సీట్లు. రెండు వందల ఎనభై రెండు సీట్లు ఎందుకు అని అంటే, బీజేపీ ఏ ఇతర పార్టీ మీద ఆధారపడకుండా తన సొంత బలంతో పార్టీ ప్రభుత్వంగా ఏర్పరచుకోవడానికి కావాల్సిన సంఖ్యాబలం వచ్చింది రెండు వేల పద్నాలుగులో.
మొదటిసారి. అవును
రెండు వేల పంతొమ్మిది వచ్చేటప్పటికి ఆ బలం పెరిగింది, రెండు వందల ఎనభై రెండులో మూడు వందల రెండు అయింది.
అవును
అందువల్ల పదేళ్లు modi పాలన, పదకొండేళ్లు టెక్నికల్గా మనం అనుకున్న ప్రధానమంత్రిగా modi గారు పదకొండేళ్లు పూర్తి చేశారు, ఇంకో నాలుగేళ్లు అధికారంలో ఉంటారు.
అవును,
నెహ్రూ గారి తర్వాత వరుసగా మూడోసారి ఎన్నికల్లో గెలిచిన ప్రధాని ఈయనే.
ప్రధాని అవును,
అవన్నీ కరెక్టే. కానీ ఒక కీలకమైన తేడా ఏముంది అని అంటే, మొదటి రెండు టర్ములు నేను చెప్పినట్టు అది బీజేపీ ప్రభుత్వం ఏమనుకున్నా, ఇంకా మాట్లాడితే modi గారి ప్రభుత్వం, modi ఏకపక్ష ధోరణి, ఇవన్నీ మీకు ఉన్నాయి.
ఓకే,
అందుకే వాళ్ళు ఏ స్థాయికి వచ్చారు అని అంటే, మేము నాలుగు వందల సీట్ల పైన గెలిచే గెలుస్తాం, మూడు వందల డెబ్బై సీట్లు మా బీజేపీకే వస్తాయి, మేము వంద రోజుల ప్రణాళిక కూడా తయారు చేస్తున్నాం అని ఎన్నికల ముందు ప్రసారం చేశారు. అవన్నీ చూసినవి. కానీ ప్రజలు modi కి గ్యారంటీ అని ఏదైతే మూడోసారి పార్టీని కూడా పక్కన పెట్టి modi గారు ముందుకొచ్చారో అది ప్రజలు విశ్వసించలేదు, ప్రజలు దానికి ఆమోదం తెలపలేదు. అది పదేళ్ళు. అందుకే modi గారు పదేళ్లు ఒక బీజేపీ పార్టీగా లేదు, modi గారి స్టైల్లో పాలన సాగించారు. కానీ ఇప్పుడు వన్ ఇయర్ నుండి చూస్తుంది చేస్తున్న పాలన చూస్తే అది మిత్రపక్షాలతో మాటలు. అలాగే గత రెండు లోక్సభల్లో లేని కీలకమైన మార్పు వచ్చింది ఏంటి అని అంటే, గత రెండు లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్కి కానీ ఇతర పార్టీలకు కానీ ప్రధాన ప్రతిపక్ష హోదా లేదు,
ఓకే,
అది ప్రభుత్వం కూడా ఇవ్వలేదు. లేకపోయినా సీట్లు వాళ్ళకి లేకపోయినా ప్రభుత్వం ఇవ్వచ్చు, కానీ ఇవ్వలేదు.
ఓకే,
కానీ ఈ మూడోసారి రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల్లో modi గారిని తిరస్కరించడమే కాకుండా, సీట్లు తగ్గించడమే కాకుండా, ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీ ఖచ్చితంగా ఉండాలి అని హోదా ఇచ్చారు. ఇప్పుడు అది కూడా మార్పు కనిపిస్తుంది.
ఇప్పుడు నాలుగు వందల సీట్లు అడిగిన బీజేపీ పార్టీకి రెండు వందల నలభై సీట్లకే జనం పరిమితం చేయడం వల్ల సాధించిన విజయం అంటారు ఇవన్నీ.
అది ప్రజల విజయం. ఎందుకు అని అంటే ప్రజల విజయం అని ఎందుకు చెప్తున్నాను నేను అంటే, రెండు టర్ములు modi గారిని చూశారు, modi గారు చేసిన పనులు చూశారు. ప్రజలు జీవితాల్లో ఏమైనా మార్పులు వచ్చాయి అని అంటే హంగామా జరిగింది, ఆర్భాట ప్రచారం జరిగింది తప్ప, ఒక మాటలు వచ్చాయి తప్ప చేతల్లో ప్రజలకు ఎటువంటి.
ఇప్పుడు మీరు చేతుల్లో ఏం లేదు అనే అర్థంలో మాట్లాడుతారు. ఇరవై ఐదు కోట్ల జనాభాని పేదరికం నుంచి బయటేయడం విజయం కాదా?
modi గారి మాటల్లోనే అది ఉంది. మన దేశ జనాభా నూట నలభై కోట్లు, అందులో పేదరికం మీకు ప్రపంచంలోనే హైయెస్ట్ పేదరికం భారతదేశంలో ఉందన్నది కూడా వచ్చింది. ఈయన ఇరవై ఐదు కోట్ల మందిని నేను పేదరికం నుండి బయటికి తీసుకొచ్చానని చెప్పానని అది మూడేళ్ల క్రితమే ప్రారంభ చాలా ఆర్భాటంగా దేశం అంతా ప్రచారం చేశారు.
అది నిజం కాదా?
అది నిజం కాదు అని modi గారే చెప్పారు.
ఎప్పుడు, ఎక్కడ?
మీరు మేము భారతదేశంలో ఎనభై పాయింట్ ఒక కోట్ల మందికి ఫ్రీ రేషన్ మేము ఇస్తున్నాం అన్నారు. ఫ్రీ రేషన్ ఎవరికి ఇస్తున్నారు? ఇస్తారు పేదలకి. మరి పేదరికం తగ్గితే ఇరవై ఐదు కోట్ల మందిని పేదరికం నుండి బయటికి తీసుకొస్తే మరి రేషన్ ఎనభై పాయింట్ ఒక కోట్ల మందికి ఇవ్వాల్సిన అవసరం ఏముంది? అది modi గారు చెప్పింది, ప్రభుత్వం చెప్తుంది, బీజేపీ చెప్తుంది, బీజేపీ మంత్రులు చెప్తుంది.
ఓకే.
మీరు ఇవి ఎక్కడి నుండో తీయక్కర్లేదు. నెక్స్ట్ modi గారు చెప్పిన మాటలు మళ్ళీ పాతవే చెప్పొచ్చు. ఎన్నికల్లో ఆయన వాగ్దానాలే తప్ప అమలు అన్నది కానీ వాటి గురించి ఆలోచన కానీ ఎన్నికల తర్వాత చేయటం లేదు. అది స్పష్టంగా కనిపిస్తుంది.
మీరేమో మేలు చేయట్లేదు, ప్రజలకు అవసరం ఉన్నాయి చేయట్లేదు అనే అర్థంలో చెప్తున్నారు. అసలు ఇప్పుడు మూడోసారి గెలిచినాక జనానికి అవసరం ఉన్న కులగణన కూడా చేపడతామని చెప్పారు కదా, అది జనానికి మేలు చేసే నిర్ణయం కదా.
అదే మార్పు. నేను అందుకే పదేళ్ల పాలన, ఏడాది పాలన రెండు డిఫరెన్షియేట్ చేసి చూడాలి అని చెప్తున్నాను. మరి ఇదే కులగణాన్ని దేశమంతా ప్రతిపక్ష పార్టీలు ఎన్నికల్లో ప్రచారంలో పెడితే modi గారు ఏం మాట్లాడారు?
అవును, దాని ఏమంటారు?
బీజేపీ పార్టీ ఏం మాట్లాడింది? కులగణన వలన దేశ విభజన దేశ దేశ విభజనకు గురయ్యే పరిస్థితి వస్తుంది, ప్రజల్లో అటువంటి ఇబ్బందులు వస్తాయి, ప్రజల్లో అటువంటి వైషమ్యాలు వస్తాయని చెప్పి మాట్లాడారు. అంటే కులగణనకు అనుకూలమా వ్యతిరేకమా? ఎన్నికల్లో జరిగింది. ఇప్పుడు ఎందుకు మార్పు వచ్చింది?
ఎందుకు వచ్చింది?
ఎందుకు అని అంటే మూడు రాష్ట్రాలు కులగణన చేశాయి. బీహార్ కానీ, మన తెలంగాణ కానీ కర్ణాటక కానీ ఎన్నికల ముందు దేశం అంతా ప్రచారం అయింది. నెక్స్ట్ మీకు బీజేపీ పాలన కాదు ఇది, ఎన్డీఏ పాలన. modi గారు ఏకపక్షంగా నిర్ణయించలేరు. ఇప్పుడు వాళ్ళ స్వపక్షంతో పాటు ఎన్డీఏ మిత్రులతో మాట్లాడాలి, వాళ్ళ ఒత్తిడి. ఇదే మీకు మార్పు. వన్ ఇయర్లో ఈ వన్ ఇయర్లో మార్పు ఏంటి అని అంటే modi గారి ఏకపక్ష పాలనకి ప్రజలు అడ్డుకట్ట వేయడమే విజయం. అందులో భాగమే ప్రజలకు అనుకూలమైంది, ప్రజలు కోరుకున్నది జనగణన, కులగణన. దానివల్ల అనేక విషయాలు బయటకు వస్తాయి.
అసలు జనగణనతో ప్రజలకు ఒరిగేది ఏంటో చెప్పండి.
జనగణన వల్ల భారతదేశంలో మొత్తం లెక్క వస్తుంది, వాళ్ళ ఆర్థిక స్థితిగతులు వస్తాయి, సామాజిక స్థితిగతులు వస్తాయి, సామాజిక స్థితిగతులు వస్తాయి.
అవును.
అందుకే మీరు రెండు వేల ఇరవై ఒకటిలో మనకి ఇబ్బంది ఏముంది, ఎందుకు జనగణన చేపట్టలేదు? అసలు ఎన్నికల సందర్భంగా మేము అసలు సెన్సెస్ గురించి అసలు మాట్లాడలేదు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జనగణన ఎప్పుడు చేస్తామని చెప్పలే. అప్పటికే మూడు మూడు సంవత్సరాలు గడిచింది. భారతదేశ చరిత్రలో మీకు జనగణన జరగకపోవడం అన్నది మొదటిసారి జరిగింది రెండు వేల పదకొండు తర్వాత. ఏ పరిస్థితుల్లో ఉన్నారు? అట్లాగే దానికి యాడు యాడింగ్ ఏం చెప్పారు, కులగణన చేపడితే ఓబీసీ ఇతర తరగతుల వాళ్ళు ఏమున్నారు, వాళ్ళ స్థితిగతులు ఏంటి, వాళ్ళ వాళ్ళకి ఏం కావాలి. అందుకే వాళ్ళ ప్రధాన డిమాండ్ యాభై పర్సెంట్ రిజర్వేషన్ కూడా తీసేయాలి అని చెప్పి కాంగ్రెస్ అది మాట్లాడింది. ఇప్పుడు కులగణన కూడా చేపట్టడం అన్నది ఒక మార్పు. అది అంటే ఏకపక్ష ధోరణి నుండి మీకు ఇప్పుడు పార్టీలతో సంప్రదించవలసిన పరిస్థితి, ప్రతిపక్ష పార్టీలతో సంప్రదించవలసిన పరిస్థితి, వాళ్ళ డిమాండ్లు కూడా కొన్ని చేర్చవలసిన పరిస్థితి ఇది ఏర్పడింది. ఇది మార్పు.